ముఖ్యంగా అండి, ఈ బైబిల్ అనేది కథల పుస్తకాలు అంటారు. నమ్ముతారా మీరు? ఈ బైబిల్ కథల పుస్తకాలు అంట. కథలు ఎలా ఉంటాయి? బాగా కథలు ఎలా ఉంటాయో చెప్తున్నా. ఇది బైబిల్ అనేది కథల పుస్తకం కాదు. ఎలా చెప్తారు మీరు అని మీరు అడిగితే కథలు ఎలా ఉంటాయో మనకు తెలియాలి, నిజమా కదా? ఇప్పుడు కథలు ఎలా ఉంటాయంటే, అనగనగనగా ఒక ఊర్లోన, ఆ ఊర్లోన ఒక రాజు ఉన్నాడంట. ఆ రాజుకి ఎంతమంది కొడుకులు? 7 మంది కొడుకులు.
ఏడుగురు కొడుకులు.
అర్థమైంది అనుకుంటా మీకు. ఇవి కథలు అనమాట. అర్థమైంది? బైబుల్ అలా కాదు. అనగనగనగా ఒక ఊర్లో అంటే ఆ ఊరికి పేరు లేదంట, ఆ రాజుకు కూడా పేరు లేదంట. అవి కథలు. కానీ బైబిల్ అనేది కథలు కాదన్నమాట. ఆ దానికి ఊరు ఉంటుంది, ఆ వ్యక్తికి పేరు ఉంటుంది. చూసారు ఒకసారి యోబు మొదటి అధ్యాయం.
దేవుని యొక్కయు
ఊజు దేశమునందు యోబు అని ఒక మనుష్యుడు.
బాగినలమ్మ, కథల పుస్తకాలు కాదన్నకు రుజువు చెప్తుంది బాగానండి. ఊజు దేశమునందు
యోబు అని ఒక మనుష్యుడు ఉండే.
యోబు ఒక మనిషి ఉన్నాడు అంటే ఏ దేశం అమ్మ అది?
ఊజు దేశం.
ఊజు. ఈ కథలు అయితే అనగనగా ఒక ఊరు అంటది, ఆ ఊరికి పేరు లేదు కదండి. ఇది వాస్తవానికి కథల పుస్తకం కాదనడానికి మీకు చూపిస్తాను. ఊజు దేశమందు యోబు అని ఒక మనుషుడు ఉన్నాడంట. అతడు యథార్థవంతుడును న్యాయవంతుడనై దేవుని యందు భయం భక్తి కలిగి చెడుతనంను విసర్జించిన వాడు.
దేవుని యందు భయభక్తులు చెడుతనము విసర్జించి
బాగా ఒక్క ఊర్లోన యోబు గారు ఉన్నాడంట. ఆయన గురించి స్టేట్మెంట్ ఇస్తున్నాడు దేవుడు. ఏమని? ఆయన ఎలా ఉన్నాడంట? యథార్థంగా ఉన్నాడంట, చెడుతనంను విసర్జించాడంట, న్యాయంగా ఉన్నాడంట.
న్యాయవంతుడునై.
ఇవి కథలు కాదు కదండి. ఒక మనిషి మన ఊర్లో ఇప్పుడు నేనైనా, ఈ పెద్ద అయినా, లేదంటే మీ అక్కోళ్ళు అందరూ మీ ఊర్లో మీరున్నారనుకోండి, మీ గురించి స్టేట్మెంట్ ఇవ్వాలి దేవుడు, లేదంటే మనిషి ఇవ్వాలా. ఏ పలానా అక్క పర్లేదు, మంచిది, మంచి క్యారెక్టర్, మంచిగా మాట్లాడుతుంది, నీతిగా బ్రతుకుతుంది, యథార్థంగా ఉంటుంది అని మీ గురించి చెప్పుకోవాలా. నిజమా కదా? మనం అలా చెప్పుకోము, గుర్తుపెట్టుకోండి. యోబు గారు యథార్థవంతుడంట, నీతివంతుడంట, న్యాయవంతుడంట. ఒక ఊర్లో ఉండేది ఎవరు? యోబు గారు. మన ఊర్లోనైతే ఎలా ఉంటాడండి? క్యారెక్టర్లు మనం చూస్తుంటాం. కెర్రోడు అంటారు, చెవిటోడు అంటారు, చెడ్డోడు అంటారు. అంటే స్టేట్మెంట్ అంటే పేర్లు ఇట్లా. అల్లరోడు, తిండిపోతాడు, తాగుబోతాడు. ఒక ఊర్లో ఉండేవాడు అండి తాగుబోతాడు అని మాట్లాడతాము లేదా? ఒక ఊర్లో ఉండేవాడు అండి చిల్లరగాడు అని మాట్లాడతామా లేదండి? అంటే స్టేట్మెంట్ దేవుడు ఇస్తున్నాడు. యథార్థవంతుడంట, నీతివంతుడంట, న్యాయవంతుడంట. ఈయనకి ఉండే క్యారెక్టర్కి ఎలా ఉన్నాడో ఒకసారి చూపిస్తాను.